Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను నా ఫస్ట్ టైం భోగి చేస్తున్నాను అనమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. సో ఫస్ట్ టైం నేను భోగి చేస్తున్నాను. అది నా బాబుకి భోగి పళ్ళు పోస్తున్నాను అనమాట. సో నేనైతే హ్యాపీగా వెళ్ళి షాపింగ్ చేసుకున్నాను. నాకు పువ్వులు లేకుండా పూజ జరగదు. సో రేగిపళ్ళు కోసం, ఫ్లవర్స్ అండ్ చైర్ కోసం మదనపల్లికి వెళ్ళాను. సో ఆ టైంలో ఏం జరిగిందో నేను ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను, అది చూడండి, మీకు కూడా తెలుస్తుంది. నేను ఇక్కడ లింక్ యాడ్ చేస్తాను, చూసేయండి. సో మేమైతే ముగ్గురం కంఫర్ట్ అవ్వాల్సింది, బట్ దేవుడి దయ వల్ల చాలా బ్రతికి బయట పడిపోయామన్నమాట. నేను చిన్న షాపింగ్ చేశాను. బాబు కోసం బాబు బట్టలు దొరుకుతాయేమో అని వెళ్ళాను. ఈ కుర్తా, జుబ్బా, ఈ టీ షర్ట్స్, షర్ట్స్, ప్యాంట్స్ అలాంటివి కాకుండా నాకు 3 బటన్ జుబ్బా లాంటిది కావాల్సి అనుకున్నా, అందుకే వెళ్ళాను. బట్ షాపింగ్ దొరకలేదు. నాకైతే చిన్న టాప్ తీసుకున్నాను. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసి తిని నైట్ 1:46 అయిందనమాట. అంటే వాళ్ళు పడుకున్నారు, పిల్లలు పడుకున్నారు. నేను క్లీన్ చేశాను. తర్వాత ఎడిటింగ్ చేసి వీడియోస్ అన్ని షూట్ చేసుకొని ఎడిటింగ్ చేశాను అనమాట. ఈరోజైతే భోగి స్టార్ట్ అయిపోయింది. భోగి స్టార్ట్ అయ్యాక బాబుకి ఆయిల్ బాగా పట్టించి శనగపిండి పూసాను. శనగపిండి పూసి వానికి అస్సలు నచ్చలేదు. యాక్చువల్లీ సున్నిపిండి ఆహ్, శుభ్రాంత్ హెర్బల్ బాత్ పౌడర్ తెచ్చేసుకున్నాను అనమాట. నేను అది పూసాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా మంచిగా స్కిన్ కలర్ టోన్ పెరుగుతుంది. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది పౌడర్ కూడా. సో అది తీసుకొచ్చాను, అది అప్లై చేశాను అనమాట. చాలా మారం చేశాడు, అస్సలు పూసుకోలేదు.
రెండు సార్లు.
సో అటు ఇటు పూసేసిన తర్వాత స్నానం చేపించేసాను. సో ఇదైతే కైట్ కటింగ్ చేశానండి. నాకు రాలేదు, మాధవి తెచ్చి చేసి ఇచ్చింది. సో అదంతా డెకరేషన్ అంతా నా కష్టపడి తంటాలు పడి చేశానమాట. అది కూడా ఒక షార్ట్లో పెడతాను. సో కొంచెం ఇప్పుడు పిల్లాడున్నాడు, నైట్ వర్క్ చేసి నైట్ ఆల్మోస్ట్ 3:40 వరకు నేను పడుకోలేదు.
నేను ఒక పక్క వీడియో తీస్తున్నాను, అన్నీ కిందకి వేసేసాడు కంప్లీట్గా.
3:40కి పడుకొని మార్నింగ్ 7కి లేచాను, 7:20కి లేచాను అనమాట.
ఇలా ఉంటుంది పిల్లలతో. అందుకే నేను ఈ మధ్య ఛానల్ ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నాను, కానీ ఇప్పుడు చేయాలి కాబట్టి చేసుకుంటున్నాను.
7:20కి లేచి మళ్ళీ రొటీన్. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను, ఫుల్ హెక్టిక్ అనిపించింది.
నాకు అంత పూలు పెట్టడమే కష్టం అబ్బాయి.
నెక్స్ట్ డే మళ్ళీ కనుమ కదా. సో ఈరోజు అయితే భోగి అయిపోయింది. రేపు మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కొత్త పూజలు స్టార్ట్ అవుతాయి. సో ఈ 2 డేస్ అలానే జరుగుతున్నాను. వంటకాలు ఇంకా స్టార్ట్ చేయలేదు, వంట చేయాలి. సో చాలా వరకు వంటకాలు చేయాలనుకుంటున్నాను. అంటే చాలా చేయను, కొంచెం క్వాంటిటీలోనే కొంచెం నెంబర్ ఆఫ్ వెరైటీస్ చేయాలనుకుంటున్నాను అనమాట. సో ఈ పూజా రూమ్ గురించి ఒక చిన్న వీడియో కూడా లెంత్ వీడియో పెడుతున్నాను, లేదా షార్ట్ వీడియో పెడతాను.
ఇవన్నీ నా చెట్లో వచ్చిన పూలే అనమాట.
సో అంటే నేను పూజా రూమ్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను, ప్లస్ నా పూజ ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట.
చేస్తాను నాన్న, ఎందుకు అట్లా ఆడతావు నువ్వు? పూజ చేస్తానా?
పూజా రూమ్ టూర్ ఎవరు చేయలేదు కదా అనుకుంటా ఎక్కువ.
ఇప్పుడు కంప్లీట్గా ఫ్లవర్స్ అన్ని పెట్టేసాను.
సో పల్లెటూరులో పూజా రూమ్ టూర్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను.
సో చూద్దామా?
అండ్ ఇక్కడైతే ఫస్ట్ భోగి పళ్ళు పోసాక ముందు మనం అవన్నీ పళ్ళన్నీ ప్లేట్ అంతా రెడీ చేసి పూజా రూమ్లో పెట్టాలి అన్నారు. నాకైతే ఈ ప్రాసెస్ కంప్లీట్గా తెలీదు.
అక్షింతలు రెడీ చేస్తాను.
నాకు నా ఫ్రెండ్ లింగాయకులు ఉన్నారనమాట. వాళ్ళు ముందు తన్మయ్ అనేసి తన పేరు.
యామ్మా.
సో వాళ్ళు పూజ చేసే ప్రాసెస్ని కనుక్కొని నేను చేసుకుంటున్నాను. నాకు తెలిసిన విధానంలో నేను చేసుకుంటున్నాను. వేరే ఏ ప్రాసెస్ ఫాలో అవ్వలేదు. వాళ్ళు ఏం చెప్పారన్నది అదే ఫాలో అయ్యాను అనమాట. మరీ అంత ఇలానే చేయాలి అలానే చేయాలని పర్టికులర్స్ ఏం లేవు. నాకు తెలిసినట్టుగా నాకు చెప్పినట్టుగా నేను చేసుకుంటున్నాను అనమాట. So for the first time ఇలా చేశాను నేను బాబుకి.
సో, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నా బాబు చాలా ఎంజాయ్ చేశాడు. అండ్ కుర్చీలో ఒక్క సెకండ్ కూర్చోనంటాడే వాడు. అస్సలకే నచ్చట్లేదు. ప్రతిసారి పైన వేసిన భోగిపళ్ళు పోస్తాం కదా! ప్రతిసారి తుడుచుకుంటూనే ఉన్నాడు, తుడిచేస్తూనే ఉన్నాడు. అస్సలు ఉండలేదనమాట. అండ్ నాకు డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ అయితే మీషో నుంచి తీసుకున్నాను. చాలా తక్కువ బడ్జెట్‌లో. వన్ ఆఫ్ the టైమ్‌లో నేను ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనుక్కోలేను. మింత్రా నుంచినే నా బాబుకు బట్టలన్నీ ఆర్డర్ చేసేదాన్ని. అండ్ ఈ మన మదనపల్లిలో లుక్ లైక్ ఉండేది. అక్కడ కొనేదాన్ననమాట. ఇప్పుడు చాలా వరకు బడ్జెట్ తగ్గించేసాను. ఎందుకంటే నాకు ఈ మంత్ కొన్న బట్టలు నెక్స్ట్ మంత్‌కి రావట్లేదు. Next or next 1 month one టైమే యూజ్ అవుతుంది. వన్ టైమ్ యూజ్‌కి నేను థౌసండ్స్, 1500, 2000 పెట్టడం నాకు వర్త్ అనిపించలేదు. సో, చాలా మినిమమ్ బడ్జెట్‌లో నేను ఇప్పుడు బట్టలు పర్చేస్ చేస్తున్నాననమాట. అది ఓన్లీ పెరిగే పిల్లలకి మాత్రమే వరకు మాత్రమే తెలుస్తుంది. సో, ఆ బాధ ఏంటో నేను చాలా వరకు ఫేస్ చేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 3, 4 మంత్స్ నుంచి, ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి అనుకోండి. బాబుకి మేము పుట్టినెంటికలు తీపించాము. అప్పుడే కాస్ట్‌లీ బట్టలు కొన్నాను. తర్వాత అన్ని బడ్జెట్‌లో అండర్ 1000 రూపీస్‌లో నేను కొనుక్కుంటున్నాను. ఇదైతే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చాలా మంచి క్వాలిటీ, చాలా బాగుంది. ఆఫ్టర్ వాష్ ఇంకా బాగుంటుంది. అదైతే కింద వేసాం కదా ప్యాంట్, ఆ ప్యాంట్ దాంట్లో కాదని నాకు నచ్చలేదు అందులో వచ్చిన ప్యాంటు. సో, నేను చేంజ్ చేసుకున్నాను. వాని దగ్గర చాలా జుబ్బా ఇలాంటివి ఉన్నాయన్నమాట ప్యాటర్న్స్. సో, అందులో ఉన్నది వైట్‌ది నేనైతే దీనికి వేసేసాననమాట. సో, చాలా బాగా సెట్ అయింది. సో, సింపుల్‌గా డెకోర్ చాలా సింపుల్‌గా కైట్స్‌తో చేసేసాను. మరీ ఎక్కువ చేసుకోలేదు. ఎక్కువ పెట్టుకోలేదనమాట. సింపుల్‌గా చేసేసాను. ఫస్ట్ అయితే నేను చేశానండి. భోగి పళ్ళు పోయాలి. ఫస్ట్ తల్లి పోయాలి భోగి పళ్ళు అని చెప్పారనమాట. తర్వాత తండ్రి, ఎవరైనా ఫస్ట్ అయితే తల్లి పోసేయొచ్చు. తర్వాత ఎవరైనా పోయొచ్చనమాట. నాకు తెలిసినట్టు నేను భోగి పళ్ళులో మిక్స్ చేయడానికి రేగిపళ్ళు, కాయిన్స్, రోజా పెటల్స్, చామంతి పువ్వులు, చెరకు వేసాననమాట. చాలా వరకు చాక్లెట్స్ అన్నీ వేస్తారు. ఇంకా అనపకాయ కూడా వేస్తారు. అనపకాయ నాకు అన్నీ ఒలిచేసారనమాట. కాయలు దొరకలేదు. లేట్ అయిపోయింది. అందుకే కాయలు వేయడానికి అవ్వలేదు. సో, కొంతమంది వేరుశెనగ గుళ్ళు వేసుకుంటారు. తర్వాత పచ్చి శనగ గింజలు కూడా పచ్చి శనగలు వేసుకుంటారనమాట. నేనైతే నాకు తెలిసినంత వరకు మినిమల్‌గా చేశాననమాట. చాక్లెట్స్ అంతా యాడ్ చేయలేదు. చాక్లెట్స్ నాకంత ఆర్టిఫిషియల్ అంతా పెట్టాలనిపించలేదు. జస్ట్ బిస్కెట్స్, అది కూడా నా బాబు నచ్చదు. సో, నేను వచ్చి ఎవరైనా పిల్లలొస్తే బిస్కెట్స్ ఇద్దామని మాత్రమే బిస్కెట్స్ పెట్టాను. చాక్లెట్స్ ఇస్తే మళ్ళీ ఆ చాక్లెట్ కావాలి, కావాలి అని అరుస్తారు. అని నేను చాక్లెట్స్ చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాను. 80% అవాయిడ్ చేశానండి. రిమైనింగ్ 20% నేను తగ్గించాలనుకుంటున్నాను. అది కూడా కంప్లీట్‌గా మానేసిపిచ్చేస్తాను నా బాబుతోని. సో, అంటే మంత్‌లో ఒక 30 డేస్‌కి ఒక తినే తను ఒక 4, 5 టైమ్స్ తినొచ్చు. రిమైనింగ్ టైమ్ ఎప్పుడు చాక్లెట్స్ అడగడు. సో, నేనే అప్పుడప్పుడు ఇస్తాననమాట. తినీలే అనేసి అవి కూడా ఒకసారి తిని టేస్ట్ చేయని అని మాత్రమే ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో, ఇక్కడైతే వాళ్ళ నాన్న పోస్తున్నారు. నెక్స్ట్ మా ఇంట్లో అయితే ఎప్పటికి ఎవరు లేరండి. అండ్ ఇక్కడ నా సరౌండింగ్స్ కూడా నాకు నచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఎక్కువ పిల్లలు. సో, నా పక్కన తన ఫ్రెండ్ ఉందనమాట హనీ. నా చిన్నోనికి ఫ్రెండ్. సో, చాలా క్లోజ్ ఫ్రెండ్. తన మీద ఎంత పాంపరింగ్ చేస్తాడో చూడండి మీరే ఈ వీడియోలో.
సో, ఫస్ట్ బాబుకి నేనైతే పోసేసిన తర్వాత, తనని తర్వాత రెడీ చేయమని చెప్పాను వాళ్ళ అమ్మమ్మకి. సో, తను తీసుకొచ్చేసింది. హనీ కూడా వచ్చేసిందనమాట. తర్వాత ఇద్దరికీ భోగిపళ్ళు పోసారు. నా చుట్టూ ఉన్న వాళ్ళ 5-7 మెంబర్స్‌ని పిలిచాననమాట. పిలిపించి తనతోని పోపించాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళు రాలేదు. వాళ్ళకి నేను ఇన్వైట్ చేయలేదండి. మా మమ్మీకి ఫీవర్. ఇప్పుడున్న వెదర్ క్లైమేట్‌కి మళ్ళీ రావడం, వెళ్ళడం, లాస్ట్ టైమ్ వచ్చినప్పుడే మా మమ్మీకి నెక్స్ట్ నెక్స్ట్ డేకి ఫీవర్ వచ్చేసింది. సో, దానికోసం నేనేం ఇన్వైట్ చేయలేదు. నేను చాలా సింపుల్‌గా చేసేసుకుంటున్నాననమాట. అండ్ మేబీ నెక్స్ట్ ఇయర్‌కి దీనికన్నా తక్కువే అవ్వచ్చు, లేదంటే ఎక్కువ అవ్వచ్చు, చెప్పలేను. లేదు భోగి రోజు నాకు అవ్వదంటే సంక్రాంతి రోజే చేసేసుకోవచ్చు. ఎందుకంటే సంక్రాంతి రోజు కూడా మోస్ట్ ఆఫ్ ఏదో 10% పీపుల్ చేసుకోవచ్చు అని చెప్పారు. బట్ నేనైతే చేయాలనుకోలేదు. భోగి రోజు నాకు ఈరోజు లీవ్, వర్క్ లేదు, ఏం లేదు, ఖాళీగా ఉన్నా కదా! నేను మంచిది చేస్తే పిల్లలకి మంచిది అనేసి, నరదృష్టి ఉండదు, నరదృష్టి పోతుంది. చాలా మంచి జరుగుతుంది. గాడ్ బ్లెస్సింగ్స్ దొరుకుతాయి అనేసి నేనైతే చేస్తున్నాననమాట. సో, కొంచెం ఏజ్డ్ పర్సన్ ముత్తైదులు వాళ్ళని పిలిపించి వాళ్ళకి పసుపు, కుంకుమ ఇచ్చి పిల్లలకి పోపించాను. చెప్పాను కదా! అటు భోగి పళ్ళు పోసారో లేదో నా కొడుకు ఒక్క సెకండ్ ఆగకుండా తుడిచేసుకుంటున్నాడనమాట. అండ్ తన దోస్తుకి గూడా తుడిచేస్తాడు. తనే తుడిచేస్తాడనమాట. సో, అలవాటయిపోయింది అలా. ఒక్క నిమిషం కూడా పోయించుకోలేదు. సో, 1 ఆర్ 2 పీపుల్స్ మాత్రమే షూట్ చేయగలిగాను. అందరిని నేను షూట్ చేయలేకపోయాను. సో, నెక్స్ట్ అయితే ఇలా భోగి పళ్ళు పోసిన తర్వాత ఇదంతా నాకు ఈ ప్రాసెస్ మొత్తం 5-7:30 అయిందనమాట. సో, అంటే బాబు అస్సలు మా నాన్న మాట వినడు. నాకేమో ఇంట్లో పని ఉంటది. ప్లస్ బాబుని రెడీ చేసుకోవడానికి టైం పట్టిందనమాట. సో, నేను చెప్తేనే వాడు వింటాడు. ఇలాంటి జుబ్బాలు 3, 4 ఉన్నాయండి. ఆ 3, 4లో ఒక్క రోజు కూడా వన్ టైమ్ కూడా నేను లేకుండా వాళ్ళకి ఇలాంటి బట్టలు వేసిందే లేదు. సో, ఇక్కడ ఒక అమ్మాయి వచ్చిందనమాట. ఆ పెద్దావిడకి ఎలా అనేది నేను చెప్తున్నాను. ఆమెకు తెలీదంటే, ఎందుకంటే మా సైడ్స్ ఇలాంటివన్నీ చేసిందే లేరంటే ఎవ్వరు చేయరు. సో, నేనేంటంటే నాకు మంచి జరుగుతుందంటే బాబుకి, పిల్లలకి మంచి జరుగుతుంది అంటే నాకది మాకు ఆనవాయితీ ఉందా? లేదా? అనేది నేను చూడను. నాకు నచ్చింది నేను చేస్తాననమాట. అండ్ నాకు రిస్ట్రిక్షన్ కూడా ఏముండదు. ఎందుకంటే నేను మంచే చేయాలనుకుంటున్నాను కాబట్టి, నేను చెడు చేయట్లేదు కాబట్టి నాకు రిస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. సో, ఎవరికైనా అంతే కదా! మంచి చేస్తామంటే ఎవరికి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో, ఫైనల్‌గా ఇలా భోగిపళ్ళు అందరికీ భోగిపళ్ళు పోయించిన తర్వాత ముగ్గురము హారతి ఇచ్చేస్తున్నామనమాట. దిష్టి తీస్తున్నాం పిల్లలకి. నా బాబు యాజ్ యూజువల్ దానికేంటంటే దేవుడికి హారతిస్తాం కదా! హారతి తీసుకోవాలి అనుకుంటున్నాడనమాట. సో, అంతా ఇచ్చిన తర్వాత నా బాబు మొక్కేసుకుంటున్నాడు. దేవుడు కళ్ళకు మొక్కేసుకుంటున్నాడనమాట. తనకు తెలియలేదు. సో, తర్వాత నాన్న తీసుకోకూడదు అంటే అప్పటికి అర్థమైంది. సో, ఈ కైట్స్ అస్సలకి ఉండలేదు. అంటే డబుల్ గమ్ స్టిక్ ఏసి అంటించాననమాట. అప్పుడప్పుడు ఊరికే ఊరికే పడిపోతున్నాయి. అంటే జస్ట్ ఒక 1 అవర్, 2 అవర్సే కదా! అనేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేదు. స్ట్రెస్ తీసుకొని చేయలేను ఇప్పుడు నేను. సో, దానికోసమండి.